ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్తలు వాడు సార్ అంటున్నా ఫలు ఏం చేయదో మమ్మల్ని అరిపోతా పెట్టుకుని ఏది ఇస్తుందో ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నదో మళ్ళీ బాధ పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్న అభివృద్ధి కాంగ్రెస్ లో చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మంజూరు చేయరా మీరు అట్లైనా సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరామిదాన్ని చెప్తే నేను పని చేస్తాను చెప్పండి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ దానికి అవకాశం ప్రతిపాదన అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాస్త రాజకీయంగా క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తుండదు అనేది క్లారిటీ ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కల సొచ్చి వాడు పక్కన బలం పెట్టి పడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి పోట్లాడతాం ఇవన్నీ నువ్వు పోట్లాడతావు మనం ప్రత్యేకత వచ్చి మనం పక్కన వచ్చే నీతుందో పక్కలో బలం పెట్టి పడుకుతుంటే నువ్వు ఎట్లగా ఎవరిగా ఓట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు చెప్తే అభివృద్ధి చెప్తా తప్ప మీరు చెప్తే అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్టాలను కాంగ్రెస్ను తెలివి లేదు రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టు దీపకోవాలి గెలివొస్తారంట నేను ఇప్పుడు మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతే ఉందో వాడు ఒక ప్రైవేట్ ఉంటాయి गौरी शंकर इंफ्रा बिल्डर्स प्राइवेट लिमिटेड गौरी शंकर इंफ्रा बिल्डर्स प्राइवेट लिमिटेड वाइपोर्टನಲ್ಲಿ ಬಡೇ ವರ್ಷ ಅನ್ನುತ್ತೇನೆ ದಯವಿಟ್ಟು ಒಪ್ಪಿಗೆ ಕೊಡಿ ರಾಜ್ಯಾಕ್ಕೆ ಬೆರೆಕೊ ಕೊಡಿ ಬೇಕೆಟಿ ಮೂವಿ this ಗೌರಿ ಶಂಕರ ಇನ್ಫ್ರಾ ಬಿಲ್ಡರ್ ಪ್ರೈವೇಟ್ ಲಿಮಿಟೆಡ್ మున్సిపాలిటీ వారికి వచ్చినా వాడే చేయాలి వాటర్ వర్క్స్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవాలి బక్కని ఆశ ఎక్కువన్నట్టు బీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అనేది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అడిగితే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది అంటుంది ఇది మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ అంటుంది ఎలక్షన్ కానీ ప్రభుత్వ పార్టీ మనిషి ఏదైతుందో మార్సికే హింసించవద్దు సార్ మమ్మల్ని మీరు మార్సికే హింసించారు ఎవరైతే ఆ పాపం వాళ్ళ సార్ విశ్వాసం లేదు మనకి ఎంత కనబడుతుంది వీళ్ళు ఇరవై ఎమ్మెల్యే సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికారంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వ్యత్యాసం ఏదైతే ఏదైతున్నదో ప్రతిపక్షాలు ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటున్నాను ఎంఐఎండి ఇండిపెండెంట్ పక్కన పెట్టండి మన పార్టీని మనస్త చూసుకోకుండా నేను ఆడేవర పక్కన పెట్టుకుంటే ఇక్కడ ఏమైనా మంచిదని కాంగ్రెస్ వంటి మీరు అది చేస్తారు కదా అర్థం కాదు చెప్పలేదు కదా సార్ నువ్వే నేను చేసింది ఇట్లా దాని సత్యాన్ని చెప్తున్నాడు మాదిరిగా హింస గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు మూడు లక్షల మంది వీళ్ళు అవుతారని చెప్పారు చెప్తున్నాయి కొట్టినన్న ఏదైతుందో ఆ మేకలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే

రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్ష నేత పాదయాత్ర ఎట్లా నేసేమన్నా